Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ అయితే మీకు సమ్మర్ స్పెషల్ ఐస్ క్రీమ్ అంటే kulfi ఒకటి చూపిపోతున్నాను. Mango kulfi అనమాట. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇవాళ నేను బజ్జీలతో ఒక ఎక్స్పెరిమెంట్ చేశానండి. మామూలుగా అందరూ శనగపిండి బజ్జీలు వేస్తారు కదా, ఇవాళ నేను శనగపిండికి బదులుగా మినప్పిండి బజ్జీలు అయితే వేశాను. అవి ఎలా వచ్చాయి ఏంటి అవన్నీ కూడా ఉంటాయి. అలాగే నేను dmart shopping కి వెళ్ళాను, సో అక్కడ కలెక్షన్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో ఫస్ట్ అయితే మాత్రం kulfi ఎలా తయారు చేయాలో చూపిస్తాను చూడండి. ఇవి వచ్చేసి ఒక హాఫ్ లీటర్ పాలన్నమాట, ఒక పాల ప్యాకెట్. పాలని బాగా సిమ్లో పెట్టి మంచి వాసన వచ్చే వరకు బాగా ఎర్రగా మరిగించుకోవాలి పాలైతే మాత్రం. ఆ తర్వాత మీరు తినే స్వీట్ని బట్టి ఇక్కడైతే నేను దాదాపు ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు షుగర్ తీసుకున్నాను. ఎందుకంటే మ్యాంగోస్ అనేవి అంత స్వీట్గా లేవు, మామిడి పళ్ళు బాగా తీయగా ఉంటే స్వీట్ కొంచెం చూసి వేసుకోవచ్చు. కాకపోతే అది అంత తీయగా లేవు, అలానే పుల్లగా లేవు. కాబట్టి దాదాపుగా నేను వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వేసుకున్నాను పంచదార. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ అయినా యాడ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం కాదు. సో పాలల్లో పంచదార వేసేసాను. ఆ తర్వాత ఇది జీడిపప్పు పొడి అండి. జీడిపప్పు, ఇలాచీని, అలాగే ఒక స్పూన్ కార్న్ఫ్లోరు. ఇప్పుడు ఒక పది పదిహేను జీడిపప్పులు అనుకోండి, దాంట్లో ఒక అర స్పూన్ కార్న్ఫ్లోరు, ఒక రెండు ఇలాచీని పౌడర్ చేసుకొని అదైతే వేసేయండి. కార్న్ఫ్లోర్ కంపల్సరీయా అంటే బాగుంటుంది, ఒక అర స్పూన్ వేస్తే మనకి చిక్కగా దాని టేస్ట్ తెలుస్తుంది అనమాట కార్న్ఫ్లోర్ వేయడం వల్ల. సో ఇది వరకు మీకు చూపించాను కదా, సో అది జీడిపప్పు కాజు మిల్క్ లాగా అని చెప్పి. సో ఆ పౌడర్ నా దగ్గర ఉంది కాబట్టి ఇంకా డైరెక్ట్గా నేను జీడిపప్పు పొడిలో కొంచెం పాలు యాడ్ చేసుకున్నాను. అవి పచ్చి పాలు కాదండి, మామూలు కాచిన పాలే అనమాట. పచ్చి పాలు వేయకూడదు, కాచిన పాలల్లోనే కొంచెం జీడిపప్పుని జీడిపప్పు పౌడర్ని మిక్స్ చేసి అందులో వేసేసాను. మీరు కావాలి అనుకుంటే ఈ పాలను కూడా చల్లార్చి kulfi మౌల్డ్స్లో వేసుకొని kulfi నార్మల్ ప్లెయిన్ kulfi తినొచ్చు. కానీ Mango kulfi కదా ఇప్పుడు మనం చేసేది. సో ఇప్పుడు దీంట్లో ఏంటంటే ఫ్యాన్ కింద పెట్టేస్తే బాగా చల్లారిపోద్ది కదా. ఇప్పుడు ఇందులో మనము ఒక రెండు మ్యాంగోస్ తీసుకున్నాను నేను, మీడియం సైజువి, బంగినపల్లి మామిడి పళ్ళు. కాకపోతే అంత స్వీట్ లేవండి, అందుకే ఇంకా నేను ఇలా మిక్సీ చేసేసాను అనమాట. అయితే ఈ లోపల ఈ పాలు చల్లారే లోపల ఈ మ్యాంగో పల్పు బయట పెట్టడం ఎందుకులే అని దాన్ని కూడా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. సో అప్పుడు రెండు చల్లగా ఉంటే త్వరగా అవుతాయి కదా అని చెప్పి. సో ఆ పాలల్లో మ్యాంగో వేసేసి బాగా మిక్స్ చేసేసి మౌల్డ్స్లో వేసుకోవడమే అనమాట. మీ దగ్గర kulfi మౌల్డ్స్ ఉంటే అందులో వేసుకోండి, ఒకవేళ లేదనుకోండి మనం మంచినీళ్ళు తాగే గ్లాసులు కానీ లేకపోతే చెంబులు కానీ ఉంటాయి కదా, ప్లెయిన్గా ఉండేవి, వాటిల్లో వేసుకోండి. అప్పుడైతే మీకు kulfi తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో ఇవైతే నేను డీమార్ట్లో తీసుకున్నాను kulfi moulds, twenty nine rupees పడింది. ఒక ఫోర్ తీసుకున్నాను. ఒకవేళ ఇవి లేకపోతే ఎలాగో చూపిస్తాను. సో అప్పుడైతే మీకు ఇవి లేకపోయినా kulfi చేసుకోవచ్చు అనమాట. సో ఇవి నా దగ్గర ఉన్నాయి కాబట్టి ప్రస్తుతానికి వీటిల్లో వేసేసాను. వేసేసి ఏదైనా ఒక బాక్స్ లాగా ఉండేది తీసుకోండి. అప్పుడైతే అందులో అన్నీ పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఇంక ఇక్కడైతే ఇదిగోండి చెంబు ఇలా ప్లెయిన్గా ఉండాలి, గీతలు అట్లా ఏం లేకుండా, డిజైన్ ఏమి లేకుండా ప్లెయిన్గా ఉన్న చెంబులో ఇది వేసేసేయండి. వేసేసి దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో మూత పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఆ తర్వాత మనం kulfi పుల్లలు ఉంటాయి కదా, సో ఆ పుల్లలు తెచ్చి నాలుగు మూలల నాలుగు పెట్టేసి అది కొంచెం బయటికి అంటే బాగా కూల్ అయిపోయిన తర్వాత ఐస్ ఫామ్ అయిపోయిన తర్వాత బయటికి తీసి కత్తితో నాలుగు భాగాలుగా కట్ చేసుకొని ఎంచక్కా తినేయచ్చు అనమాట. నేను చెప్పింది మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే కుల్ kulfi మౌల్డ్స్లో ఇలా వేసి ఇదిగోండి ఇలా ఒక బాక్స్లో పెట్టేసాం అనుకోండి, డీప్ ఫ్రిడ్జ్లో పడిపోకుండా ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఇలా ప్లెయిన్ గ్లాస్లో కానీ లేదా ఇలా చెంబులో కానీ మొత్తం అంతా వేసేసి నాలుగు నాలుగు వైపులా నాలుగు పుల్లలు పెట్టి మనం బయటికి తీసినప్పుడు చాకుతో కనుక కట్ చేస్తే మనకి సేమ్ కుల్ఫీలాగా పొడవుగా వచ్చేస్తాయి అన్నమాట. కాకపోతే పుల్లలు మాత్రం మనం బయట నుంచి తెచ్చుకోవాలి. సో అది ఆ తర్వాత ఇంకా అవైతే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మధ్యాహ్నం ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసి కొంతసేపు అయితే నిద్రపోయానండి. నిద్రపోయి యాక్చువల్గా పడుకొని షార్ట్స్ చూస్తూ ఉన్నాను. చూస్తున్నప్పుడు ఆ వీడియోలో చూశాను అనమాట, మినపపిండితోటి వాళ్ళు బజ్జీలు వేశారు. ఒక వాళ్ళు బాగా ఫేమస్ యూట్యూబర్స్ అనమాట. ఈ మధ్యకాలంలో బాగా ఫుడ్ ఛాలెంజెస్ అలాంటివి ఎక్కువ చేస్తూ ఉంటారు కదా. సో వాళ్ళది పేరు మర్చిపోయానండి, గబుక్కుని రావట్లేదు. సో వాళ్ళ దాంట్లో చూశాను షార్ట్లో, శనగపిండి బజ్జీలు కాకుండా మినప్పిండి బజ్జీలు ట్రై చేయండి చాలా బాగా వస్తాయి అని. సో అప్పుడు ఏం చేశానంటే అప్పటికప్పటికే మినపప్పు అయితే నానబెట్టాను. దోశకి మాత్రం ముందుగానే నానబెట్టేశాను. అంటే ఇప్పుడు ఎలాగూ దోశ పిండి రుబ్బడానికి గ్రైండర్ అయితే వేస్తున్నాను కదా అని చెప్పి అప్పటికప్పటికే మళ్ళీ కొంచెం మినపప్పు నానబెట్టాను అనమాట. నిద్రపోయే ముందు నానబెట్టేసి నిద్రపోయి లేచాను. ఇంక లేచిన తర్వాత యాక్చువల్గా బజ్జీలు వేద్దాం అనుకున్నాను, ఒకసారి మినప బజ్జీలు వేద్దాంలే అని చెప్పి అవి ఫ్లాప్ అయ్యాయా బాగా వచ్చాయా అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఇంకా మినపప్పు నానబెట్టుకున్నాను కదా, దాన్ని అయితే గ్రైండర్లో వేశాను. సో మనకు కొంచెం గారెల్లాగా గట్టిగా ఉంటే అవ్వవు కదా అని కొంచెం వాటర్ వేసుకున్నానండి అంతే. మామూలుగా అయితే గారెలకైతే ఎక్కువ వాటర్ వేయను, నూనె పీల్చేస్తుందని. కాకపోతే ఇప్పుడు మిరపకాయని మనం డిప్ చేయాలి కదా, అందుకని చెప్పి కొంచెం అయితే వాటర్ వేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా వామ్ అయితే పొడి చేసుకుంటున్నానండి. మీరు మిరపకాయ బజ్జీల్లో వామ్ పొడి పెడతారా జీలకర్ర పొడి పెడతారా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు మాత్రం వామ్ పొడే ఇష్టం అండి. ఇంకా అందులో కొంతమంది ఆలూ కర్రీ స్టఫింగ్ పెడతారు, ఆ తర్వాత చాలా చాలా స్టఫింగ్ పెట్టి చేస్తూ ఉంటారు. అన్నిటికంటే కూడా నాకెంతో ఇష్టం అనమాట వాము ఉప్పు వేసిండేది.
మిరపకాయ బజ్జీల్లో స్టఫ్ చేస్తే నాకు చాలా ఇష్టము. అది కాకుండా ఇవి బజ్జీ మిరపకాయలు అనమాట. ఒక్కొక్కటి ఇంత ఇంత పొడవు ఉన్నాయి. పెద్ద పెద్ద మూకుడులో అయితే చాలా బాగా వచ్చేవేమో. నా దగ్గర చిన్న కడాయే కదా ఉంది, అదే బాండిలి. సో అది ఒకటి రెండు వేసాను, తర్వాత సరిపోవట్లేదని చెప్పి మళ్ళీ కట్ చేసేసానులేండి. అయితే కొంచెం పొడి అయితే బా అదే బాటిల్లో తీసి పెట్టేశాను. ఇంకొంచెం అయితే ప్లేట్లో పెట్టుకొని ఇదిగోండి చూసారా మిరపకాయ ఎంత ఉందో, ఇంత పొడవు ఉన్నాయన్నమాట. నాకు చాలా ఇష్టం. యాక్చువల్గా కట్ చేయాలనిపించలేదు మధ్యలో, అంటే రెండుగా చేయాలనిపించలేదు, కాకపోతే కడాయి సరిపోవట్లేదని చెప్పేసి కట్ చేశాను. స్టార్టింగ్ మాత్రం పర్లేదులే అలాగే వేసేద్దాం బజ్జీలు అని చెప్పేసి అలా పొడవు పొడవుగానే ఘాట్లు పెట్టి అందులో స్టఫింగ్ అయితే పెట్టేశాను అనమాట. వాము ఇంకా వామ్ అందులో నేను శనగపిండి కూడా కొంచెం కలుపుతాను. కాకపోతే మనం బజ్జీల్లో డిప్ చేసేటప్పుడు ఆ శనగపిండిని లోపలికి వెళ్ళేలాగా కనుక డిప్ చేసామనుకోండి, సపరేట్గా మనం శనగపిండి వేయాల్సిన పని లేదనమాట. ఫస్ట్ అయితే వాము ఉప్పు ఇలా పౌడర్ చేసేసుకొని అదైతే ఇలా పెట్టేశానండి. చాలా బాగుంటుంది. జీలకర్ర కంటే కూడా వాము పొడే బాగుంటుంది, అది నా అభిప్రాయం. ఆ తర్వాత ఇలా మొత్తం అంతా స్టఫ్ చేసేసి మనం బజ్జీలు వేసే ఎలా అయితే బజ్జీలు వేసుకుంటామో అలాగే, కానీ అందులో ఒకవేళ పెట్టాలి అనుకుంటే పుట్నాల పప్పు కానీ శనగపిండి ఉంటుంది కదా, పచ్చి శనగపిండి, సో అదైనా కొంచెం మిక్స్ చేసి పెడితే బాగుంటుంది. కానీ నేను బజ్జీలు వేసేటప్పుడే డిప్ చేసి అందులో వేస్తాను కాబట్టి ఆటోమేటిక్గా శనగపిండి ఆ మధ్యలోకి అయితే వెళ్ళిపోద్ది అనమాట. సో ఇంక ఇక్కడైతే అవన్నీ రెడీ చేసుకున్నాను పచ్చిమిరపకాయలు. ఇదిగోండి ఇంకా పిండి అయితే ఇలా రుబ్బుకున్నానండి బాగా సాఫ్ట్గాన. అసలు యాక్చువల్గా మినపప్పుని ఇలా మంచిగా బొంగొచ్చేలాగా ఇలా గ్రైండర్లో వేసామనుకోండి, నాకు చాలా తీయడం చాలా ఇష్టం అనమాట. చాలా సాఫ్ట్గా ఉంటుంది కదా, తీసేటప్పుడు అదొక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఇదిగోండి ఇలాగా గారెల పిండి కూడా అంతే, కాకపోతే గారెల పిండి మనం ఇంత లూజ్గా వేయం కదా, కొంచెం గట్టిగా వేసుకుంటాం. ఇది బజ్జీలు కానీ కొంచెం ఇలా వేసాను. ఆ తర్వాత ఇంకా దోశ పిండి, అదే దోశకైతే మాత్రం బియ్యము పప్పు కడిగి పెట్టుకున్నాను కదా, అవైతే వేసేసాను. ఒకవైపు అదేమో తిరుగుతూ ఉంటుంది, ఇంక ఈ లోపల స్నాక్స్ చేద్దాం కదా అని. కానీ అండి నాకు పనికి డబల్ పని అయిపోయింది. శుభ్రంగా నార్మల్ బజ్జీలు వేసేసి ఉంటే అయిపోయి ఉండేదేమో అనిపించింది. ఒకటి అనుకుంటే ఒకటి జరిగింది. ఇదిగోండి ఇక్కడ ఏంటంటే నేను యాక్చువల్గా వంట సోడా వేయకుండా ఉండాల్సింది, సాల్ట్ కొంచెం వంట సోడా అయితే వేసాను. వేసేసి ఇదిగోండి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఏ పిండిలో అయినా సరే కొంచెం వాటర్ ఎక్కువ వేసి జారుగా కలుపుకున్నప్పుడు వంట సోడా కనుక వేస్తే నూనె పీల్చేస్తుందండి. యాక్చువల్గా నాకు తెలుసు అది, అయినా సరే కొంచెం బాగా పొంగుతూ వస్తాయి కదా క్రిస్పీగా అని చెప్పి కొంచెం వేసాను వంట సోడా. దానివల్ల నూనె బాగా పీల్చేసిందండి.
అది చూస్తారు కదా మీరే, ఇదిగోండి. అది కాకుండా పప్పు బాగా గ్రైండర్లో తిరగడం వల్ల బొంగు ఎక్కువ అయిపోయింది. బొంగు అంటే ఎలా చెప్పాలి, అదేనండి, దాంట్లో బాగా ఎయిర్ ఫామ్ అయిపోయి పప్పులో ఒదిగి ఎక్కువ అయిపోయింది అనమాట. సో దానివల్ల ఏంటంటే ఇదిగోండి ఇలాగా అయిపోతుంది. గారె మామూలుగా మనం గారె వేస్తే రౌండ్గా ఎలా ఉంటుంది అలా ఉండట్లేదు అనమాట. ఈ బజ్జీ అనేది పిండి అంతా కూడా ఫ్లాట్గా అయిపోతుంది, ఆ మిరపకాయకి పట్టుకోకుండా. చాలా ఆయిల్ పీల్చేసింది. ఫస్ట్ అయితే ఒక రెండు వేసాను, ఆ తర్వాత మళ్ళీ కొంచెం బియ్యం పిండి కలిపి మళ్ళీ వేసాను, నూనె లాగేస్తుందని చెప్పి. అయినా సరే ఆయిల్ చాలా ఎక్కువ పీల్చేస్తుంది. నాకు ఇంకెందుకో ఫ్లాప్ అయ్యేలా ఉంది, ఎందుకులే ఆయిల్ వేస్ట్, ఇంకా తినం కదా అంత నూనె ఉంటే తినలేము, అందుకని చెప్పేసి ఇంకా రిస్క్ చేయాలనుకోలేదు. ఒక నాలుగైతే వేసాను, కానీ అవి తీసి పక్కన పెట్టేశాను. మళ్ళీ గబగబా శనగపిండి ఉంటే శనగపిండి కలిపేసి ఆ తర్వాత మళ్ళీ బజ్జీలు అయితే వేశాను. ఎందుకంటే మామయ్యకి బజ్జీలు అంటే చాలా ఇష్టం. అంటే ఎప్పుడు పె ఎప్పుడు పెడతానా అంటే ఉంటుంది కదా, చాలాసేపటి నుంచి చేస్తూనే ఉన్నానన్నమాట. మామయ్య ఏమో ఇంక అలా టీవీ చూస్తూ ఉన్నారు, నాకేమో ముందు వేసేసి పెట్టేయాలి, ఇక్కడేమో అవ్వట్లేదు, నాకేమో కంగారు వస్తుంది. అంటే నా కోసం ఇప్పుడు నేను చేసేది ఎవరైనా వెయిట్ చేస్తూ ఉంటే ఫాస్ట్గా పెట్టేయాలని ఉంటుంది కదా మనకి, కానీ చాలా లేట్ అయిపోయిందండి. ఫస్ట్ రెండు బజ్జీలు వేసానా, అదేమో నూనె పీల్చేసింది. ఆ తర్వాత మళ్ళీ బియ్యం పిండి కలిపి మళ్ళీ రెండో వాయి వేసాను, అయినా నూనె పీల్చేసింది. ఇంక ఇలా కాదని ఇటు పప్పు అంటే మినపప్పు వేస్ట్ అయిపోద్ది, నూనె వేస్ట్ అయిపోద్ది, ఎవరు తినకుండా అయిపోతారు, ఎందుకు వచ్చింది తలనొప్పిలే అని చెప్పి ఇంకా పప్పు త్వర త్వరగా పక్కన పెట్టేసి త్వర త్వరగా శనగపిండిలో మళ్ళీ సాల్టే వేసాను. ఇంకా వంట సోడా కూడా వేయలేదు, ఎందుకంటే మళ్ళీ నూనె పీల్చి పీల్చేస్తే తినలేం కదా, ఎందుకు వచ్చింది తలనొప్పి లేరా బాబోయ్ అని చెప్పి ఇంకా వంట సోడా కూడా ఏం వేయకుండా ప్లెయిన్ శనగపిండిలో ఉప్పు ఒకటే కలిపాను అంతే. ఉప్పు వాటర్ కలిపేసి ఇదిగోండి ఇలా అయితే వేసాను బజ్జీలు. చూసారు కదా, అసలు చుక్క నూనె కూడా పీల్చలేదు మామూలు శనగపిండి బజ్జీలు అయితే. మినప్పిండి బజ్జీలు అయితే మాత్రం నూనె అసలు ఇలా పిండితే ఇలా ఒక కేజీ నూనె వచ్చేంత ఉందన్నమాట. అందుకే ఇంక నేను రిస్క్ చేయకుండా ఒక నాలుగు అయితే వేసి మిగతా పిండి పక్కన పెట్టేశాను. కనీసం రేపు పునుగులైనా వేసుకోవచ్చు కదా మినప్పు మినప పిండితోటి పునుగుల్లాగాన, అందుకని అదైతే పక్కన పెట్టా. చూసారా ఎంత ఆయిల్ ఉందో. కానీ ఒకటి చెప్పాలండి, ఆ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. అంటే మినపపిండి బజ్జీలు కూడా బాగున్నాయి, బజ్జీల్లాగానే ఉన్నాయి చెప్పాలంటే. అయితే నేను నాకు అనిపించింది ఏంటంటే గ్రైండర్లో కాకుండా మిక్సీలో వేసి ట్రై చేద్దాం ఈసారి అని చెప్పి. సో ఇప్పుడు ఇది ఈ మినప్పిండిలో కొంచెం బియ్యపిండి కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఎందుకంటే రేపు గారెలు కానీ కొంచెం ఉల్లిపాయలు అవన్నీ కలుపుకొని గారెలు వేసుకోవచ్చు, లేదంటే కొంచెం వాటర్ కలుపుకొని కొంచెం మైదా యాడ్ చేసుకొని పునుగుల్లా కూడా వేసుకోవచ్చు కదా అని చెప్పి ఇంక దాన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా దోశ పిండి కూడా అయిపోయింది, గిన్నెలోకి అయితే తీసేసాను అనమాట. ఆ తర్వాత ఇంకా బజ్జీలు అయితే మా వారికి అలాగే మామయ్యకి పెట్టేశాను. మామయ్యకి ఎక్కువ ఇష్టం బజ్జీలు అంటే, మా వారికి నాకు కూడా ఇష్టమే. మామయ్య తినే వాటిల్లో చాలా లిమిటెడ్గా ఉంటాయి మామయ్య తినేవి. సో వాటిల్లో బజ్జీలు ఒకటి అనమాట. అందులోనూ మిరపకాయ బజ్జీలు అంటే చాలా ఇష్టం మా మామయ్యకి.
సో ముందు పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇంకా ఆ ఐస్ క్రీమ్ ఎలా వస్తుంది అని చెప్పి ఒక ఇది ఉంటుంది కదా. సో అసలు ఎంత బాగా వచ్చిందంటేనండి ఆ మ్యాంగో ఫ్లేవర్ తోటి. మామూలుగా బీచ్ దగ్గర అనుకుంటా ఫార్టీ రూపీస్ అనండి మ్యాంగో ఐస్. ఎప్పుడు వెళ్ళినా సరే నేను అదే తీసుకుంటాను. మ్యాంగో మొత్తం మ్యాంగో పల్ప్తోనే ఉంటుంది, దాంట్లో క్రీమ్ యాడ్ చేసి ఉంటారు, అంటే పాలు ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది కదా, సో అలా ఉంటుంది అనమాట. సేమ్ అలాగే ఉంది. ఎందుకంటే మనం పాలు అవన్నీ బాగా చిక్కగా కాచి అందులో జీడిపప్పు పౌడర్ అన్నీ వేసాం కదా, చాలా బాగా వచ్చిందండి. ఇదిగోండి అసలు మా వారికి ఇస్తాను చూడండి, తనైతే మా వారికి కూడా చాలా ఇష్టం అనమాట Mango kulfi. Mango kulfi కాదు, మ్యాంగో ఐస్ అని అమ్ముతారు అక్కడ, బీచ్ రోడ్లో అమ్ముతారు కదా ఎక్కువ అక్కడ. అవి అవి మౌల్డ్స్ వేరేగా ఉంటాయి, ఇదేంటంటే kulfi మౌల్డ్స్ ఇలా గొడుగులాగా వస్తాయి కదా. సో ఇంక మా వారికి అయితే చాలా బాగా నచ్చింది అనమాట, చాలా బాగుందని. నాకేంటంటే ముందు తీసిన వెంటనే కరిగిపోద్దనే టెన్షను, కాకపోతే మళ్ళీ తమ్నేల్కి ఒక ఫోటో తీసుకోవాలి కదా, త్వర త్వరగా నాలుగు తీసి ప్లేట్లో పెట్టేసి ఫోటో తీసేసుకొని మళ్ళీ రెండు తీసి మళ్ళీ డీప్ ఫ్రీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట, కరిగిపోతాయి కాబట్టి. మామయ్య తినరు కదా, నేను మా వారే, సో తినేసాంలేండి, నేను ఒకటి మా వారు ఒకటి తినేసాం. ఇంక ఇదేంటి అంటే డీమార్ట్కి వచ్చాము. ఇవాళ వచ్చింది కాదు, ముందు రోజు వెళ్ళాను డీమార్ట్కి. సో ఆ ఇడ్లీ పాత్ర తీసుకుందాం అని చెప్పేసి ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి. అలాగే గ్రాసరీస్ కూడా లేవు కొన్ని, బాస్మతి రైసు అవి తీసుకున్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే బయట మనం కేజీ ప్యాకెట్స్ కంటే కూడా డీమార్ట్లో కొంచెం తక్కువ ప్రైస్కే ఉంటాయి కదా. ఇక్కడ మీరు గమనించారో లేదో డీమార్ట్లో ఎవరైనా వెళ్తే గమనించండి, బాస్మతి రైస్ సపరేట్గా ఉంటాయి, బిర్యానీ రైస్ సపరేట్గా ఉంటాయి. సో ఆ రెండింటికి డిఫరెన్స్ ఏంటంటే బిర్యానీ రైసు మంచి స్మెల్ వస్తాయండి, మనం రైస్ ఉడికేటప్పుడు స్వీట్ కార్న్ స్మెల్ వస్తాయి అన్నమాట. కాబట్టి నేను బిర్యానీ రైసే తీసుకున్నాను. బిర్యానీ రైసే ప్రైస్ కూడా తక్కువ ఉంది, ninety two rupees ninety rupees అలా ఉంది కేజీ. బాస్మతి రైస్ ఏంటంటే అవి నార్మల్గా పొడవుగా ఉంటాయి కానీ అంత ఫ్లేవర్ లేవన్నమాట వాటికి. అంటే నేను వండినప్పుడు గమనించాను అది. సో అందుకని నేను బిర్యానీ రైసే తీసుకున్నాను. ఇంకుంటాయి కదా మినప్పప్పు, పల్లీలు, పుట్నాలు, అదే వంటగదిలోకి కావాల్సిన సరుకులు, అవి అన్నీ కొన్ని కొన్ని తీసుకున్నాము. ఎందుకంటే పిల్లలు లేరు కదా, సో ఎక్కువ స్నాక్స్ ఐటమ్స్ అంటే ఈ చీజు, ఆ తర్వాత పన్నీరు ఇలాంటివన్నీ కూడా తీసుకోలేదు. పిల్లలు ఉంటేనేనండి ఎక్కువ షాపింగ్ ఎక్కువ ఉంటుంది. జంక్ ఫుడ్ అంటే ఇంకా పిల్లలు తినేటివి ఉంటాయి కదా, చిప్స్ ప్యాకెట్స్, బిస్కెట్స్ అని చెప్పి ఏదో ఒకటి తీసుకోకుండా అయితే ఉండము. ఇవాళ ఏంటంటే ఇంకా అవన్నీ ఏం తీసుకోలేదు, మా వారై తినరు, నేను కూడా పిల్లలు లేరు కదా నాకు ఎందుకు కొనాలనిపించలేదు. సో అవన్నీ ఏం కొనకుండా కావాల్సిన గ్రాసరీస్ వరకు తీసుకొని నాకు ఇష్టమైన సెక్షను మేడ మీదకి అయితే వచ్చాను అనమాట. ఇడ్లీ పాత్ర చూద్దామని. ఇక్కడ చాలా బాగుందండి ఇడ్లీ పాత్ర మాత్రం, కాకపోతే ప్రైస్ కొంచెం ఎక్కువ అనిపించింది, సిక్స్టీన్ హండ్రెడ్ అలా ఉంది.
మనకి ఆన్లైన్లో అయితే కొంచెం తక్కువకే ఉన్నాయి, ట్వెల్వ్ హండ్రెడ్ థౌజండ్ రూపీస్కి కూడా ఉన్నాయి. అది కాకుండా ఇప్పుడు మనకి బాగా బ్రాండ్స్ వస్తున్నాయి కదా, అగారో, ఇండస్ వ్యాలీ వాళ్ళవి. సో అవి కూడా ఇంతే ప్రైస్ ఉన్నాయి ఇంచుమించు. చూద్దాంలే అని చెప్పి ఇంకా తీసుకో తీసేసుకుందాం అనుకున్నాను, కానీ ఇంక మళ్ళీ పక్కన పెట్టేశాను. నాకు మాత్రం చాలా బాగా నచ్చింది. ఒకసారి అవి కూడా చెక్ చేసి అప్పుడు తీసుకుందాంలే అని. ఎందుకంటే ఇప్పుడు నా దగ్గర ఉన్న ఇడ్లీ పాత్ర మీకు తెలుసు కదా, సిల్వర్ది, అదే అల్యూమినియం ఉంటుంది కదా అది. ఇది మాత్రం స్టీల్ది, చాలా వెయిట్ కూడా చాలా బాగుంది. అయితే ఇక్కడ ఏంటంటే ఇడ్లీ పాత్ర కింద కొంచెం గ్యాప్ వస్తుంది కదా మనం వాటర్ పోయడానికి, ఇక్కడ అలా ఏమి ఇవ్వలేదండి. డైరెక్ట్గా ఇడ్లీ పాత్రకి అడుగు వరకు ఇచ్చేసారనమాట ప్లేట్స్. బహుశా మనం ఏదైనా కింద పెట్టుకోవాలో ఏమో మరి నాకు తెలియదు, కానీ వాళ్ళైతే మాత్రం అట్లా ఏమీ లేదు, నార్మల్గా అలా ఇచ్చేసారు ప్లేట్స్ అన్నీ కింద వరకు ఇచ్చేసారనమాట ప్లేట్స్. ఇది వచ్చేసి చిన్నది, దీని ప్రైస్ అయితే ఎక్కడ లేదు, అక్కడైతే లేదు. బహుశా నాకు తెలిసి సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అలా ఉంటుందేమో, చిన్నది కదా. సో మనం కడాయిల్లా కూడా వాడుకోవచ్చు వాటిల్ని, ఇడ్లీ పాత్రలా కూడా వాడుకోవచ్చు కదా, రెండింటికి టూ ఇన్ వన్ చాలా బాగుంది. తీసుకుందాం, కొంచెం సిక్స్టీన్ హండ్రెడ్ అలా అంటే కొంచెం ప్రైస్ ఎక్కువే కదా, ఆలోచించి తీసుకుందాం అని పక్కన పెట్టేశాను. ఇంక ఇదేంటంటే నేను ఇవన్నీ కూడా జియో మార్ట్లో ఆల్రెడీ ఆర్డర్ పెట్టానండి. ఈ సెట్, ఇలాంటి సెట్స్ ఒకటి, తర్వాత కడాయి, పాలు కాచుకునే గిన్నె, తర్వాత సాస్ ప్యాన్, మూడు వచ్చి ఫైవ్ హండ్రెడ్కి ఫైవ్ హండ్రెడ్కి ఉన్నాయన్నమాట జియో మార్ట్లో. సో అవైతే ఆర్డర్ పెట్టాను. ఒకసారి ఇక్కడ కూడా చూద్దాం ఎలా ఉన్నాయో అని చెప్పి చెక్ చేస్తూ ఉన్నాను. ఇదైతే పాలు కాచే గిన్నె టూ హండ్రెడ్ రూపీస్ ఉంది. సో ఆల్రెడీ నా దగ్గర ఇలాంటిది ఒకటి ఉందిలేండి, స్టీల్దే. సో మీకు ఎవరికైనా నచ్చుతుందేమో అని చూపిస్తున్నాను. ఇది టూ హండ్రెడ్ అనమాట, బాగుంది స్టీల్, నేను వాడుతున్నాను కదా అది. ఆ తర్వాత ఇంకా ఈ బౌల్ సెట్స్ అయితే మాత్రం ఫైవ్ ఫిఫ్టీ ఉన్నాయి, ఫైవ్ సిక్స్ ఉన్నాయండి సెట్. అంత వెయిట్ లేవు, నార్మల్ వెయిటే. ఏదైనా కర్రీస్ అవి తీసి పెట్టుకోవడానికి బాగా పనిచేస్తుంది. అంటే ఎప్పుడైనా మనం పెద్ద పెద్ద కడాయిల్లో వండినప్పుడు మళ్ళీ ఒక బౌల్స్లోకి తీసుకుంటాం కదా, సో డైనింగ్ టేబుల్ మీద వాటి మీదకి ఇవి నీట్గా ఉంటాయి పెట్టుకోవడానికి. ఇదైతే మాత్రం ఒక సెట్ అయితే తీసుకోవాలండి, ఎందుకంటే పూజల టైంలో మనం నైవేద్యాలు అవన్నీ చేసి పెట్టుకుంటాం కదా, సో వాటికి పనిచేస్తుంది. ఒక సెట్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. కాకపోతే నేను ఆల్రెడీ ఆన్లైన్లో పెట్టేశాను, చెప్పాను కదా జియో మార్ట్లో పెట్టానని, అందుకే ఇంక ఇక్కడ తీసుకోలేదు. ఆ తర్వాత ఇది ఇది కూడా చాలా బాగుందండి. ఏమంటారు మనకి పైన ఇట్లా వచ్చింది, కొంచెం గోల్డ్ కలర్లో వచ్చి స్టీల్ది, చూడ్డానికి చాలా బాగుంది. నాకు ఇవి చూసిన వెంటనే వీడియోస్కి బాగుంటుంది కదా, కుకింగ్ కుకింగ్ అంటే నా నావన్నీ కూడా ఎక్కువ కుకింగ్ వీడియోసే కదా, సో బాగుంటుంది కదా తీసుకుందాం అనిపిస్తుంది. కానీ కొంచెం బడ్జెట్ <laughs> తక్కువగా ఉందన్నమాట, అందుకే ఇంక తీసుకోలేదు. సో మీకు ఎవరికైనా యూజ్ అవుద్దేమో అని చెప్పి చూపిస్తున్నా. అన్నీ కూడా ఎయిట్ హండ్రెడ్ అలా ఉంది, ఇదైతే సిక్స్ హండ్రెడ్ అనుకుంటా. ఇది కూడా బాగానే ఉంది, ట్రిపుల్ లేయర్ అనమాట ఇవన్నీ కూడా. ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా ట్రిపుల్ లేయరు, బాగా చాలా థిక్గా ఉంది. ఇది సిక్స్ హండ్రెడ్.
ఇది నా దగ్గర ఉంది కదా ఆల్రెడీ. నా దగ్గర ఉన్న చాలామంది అడిగారండి ఇలాగ ఫ్రై ప్యాను. నాది వచ్చేసి డైమండ్ కంపెనీ అనుకుంటా. ఇది వచ్చేసి ఏదో హోమ్ జోన్ ఏదో ఉంది. సేమ్ ప్రైస్ సిక్స్ హండ్రెడ్ ఉంది. ఇది కూడా అంతే ఉంది, సిక్స్ హండ్రెడ్ అనుకుంటా, సిక్స్ ఫిఫ్టీ ఉంది. నేను తీసుకుంది సిక్స్ హండ్రెడ్. సేమ్ ఇంచుమించు రెండు ఒకేలాగే ఉన్నాయి. ఆ తర్వాత నాకు ఎంతో క్యూట్గా భలే నచ్చేసిందండి ఇది మాత్రం. వన్ సెవెంటీ అంట. అసలు ఎంత నచ్చిందో, వెయిట్ కూడా ఉంది, బాగా బరువు ఉంది. నాన్ స్టిక్, ఏదైనా పోపు పెట్టుకోవాలన్నా లేదా కొంచెం కాఫీ కొంచెం కొంచెం ఏదైనా పెట్టుకోవాలంటే కాఫీ టీ కొంచెం ఒక మనిషికి ఇద్దరికి పెట్టుకోవాలి అంటే అది చాలా బాగుంది. కానీ ఎందుకోనండి అది కూడా తీసుకోలేదు, ఎందుకంటే చిన్న చిన్నవి చాలా ఎక్కువ అయిపోతున్నాయి నా దగ్గర, అందుకే వద్దులే అని చెప్పి ఇంకా తీసుకోలేదు. ఇంక ఇది వచ్చేసి బిర్యానీ హండీ లాగా ఒకటి ఉంది కదా, సో అది ఫైవ్ హండ్రెడ్ అనుకుంటా. ఇంకా అది తెలుసు కదా ఆడవాళ్ళు ఒక ఒక దగ్గరికి వెళ్తే ఇంక చూసిన అన్నీ తీసుకోవాలనిపిస్తుంది. కానీ నేనైతే మాత్రం అలా చేయనండి, చాలా ఆలోచిస్తాను, ఏది అవసరమో అదే తీసుకుంటాను. ఇప్పుడు వీడియోస్కి మాత్రం కొన్ని అవసరం కాబట్టి ఈ మధ్య ఈ మధ్య తీసుకుంటున్నాను. ఇదివరకైతే అసలు తీసుకునేదాన్ని కాదు, అవసరం అయితేనే తీసుకునేదాన్ని. ఈ మధ్య కొంచెం షాపింగ్ చేస్తున్నాను ఆ వీడియోస్ కోసం అని చెప్పి. ఆ తర్వాత నేనైతే క్యాస్ట్ ఐరన్ది ఆల్రెడీ ఆర్డర్ చేస్తున్నాను, వచ్చింది, మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తానులేండి గుంత పొంగలాలది. ఇదైతే మాత్రం నాన్ స్టిక్ది, చాలా తక్కువ ప్రైస్, టూ హండ్రెడ్ అలా ఉంది అంతే. కానీ నేనైతే తీసుకోలేదులేండి, చెప్పాను కదా నా దగ్గర క్యాస్ట్ ఐరన్ది ఆర్డర్ పెట్టున్నాను, వచ్చేసింది. అది మీకు ఎలా వాడాలి ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఆ తర్వాత బెడ్షీట్ తీసుకున్నానండి, చూస్తూ ఉన్నాను. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి బెడ్షీట్స్ తీసుకున్నాను ఒక రెండు, చూపిస్తాను మీకు, అది కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తానులేండి ఏం తీసుకున్నాను ఏంటి అని చెప్పి. సో అదండి ఇంక ఇవాళ vlog అయితే మాత్రం. సో ఇంకా పెద్ద vlog అయిపోద్ది ఎందుకులే అని చెప్పి ఇంకా ఇక్కడతో ఆపేస్తున్నాను. సో రేపటి vlogలో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్, అప్పటి వరకు ఉంటాను. బాయ్ అండి, బాయ్.